ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి ప్రత్యేక విమానంలో డెవోస్కి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎవరితో ఒప్పందం కుదుర్చుకున్నారో తెలుసా? గ్రీన్కో గ్రీన్కో అంటూ లోకేష్ బాబు గారు అప్పట్లో ఎద్దేవా చేశారు, ఆరోపించారు, అట్లాగే వెటకారం చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. అదే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు తను చెప్పేది గ్రీన్కో కంపెనీ వరల్డ్ లీడింగ్లో ఉన్నటువంటి కంపెనీ, వాళ్ళు ఇప్పటిదాకా మన భారతదేశంలో లక్షన్నర కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడి పెట్టారు. మన రాష్ట్రంలో చూసుకుంటే ముప్పై వేల కోట్ల రూపాయలు ఆల్రెడీగా పెట్టుబడులు పెట్టారు. ఇవి కాకుండా అదనంగా ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతున్నారు. ఇప్పటిదాకా వాళ్ళు పన్నెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించారు. ప్రధానంగా ఈ పినాపురం ప్రాజెక్టుకి పదివేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు. ఇంకా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఈ గ్రీన్కో సంస్థ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ప్రారంభమైంది. ముందు చూపు ఇక్కడ ఎవరిది అనేటటువంటి విధంగా ప్రజలు అనుకుంటున్నారు, విశ్లేషకులు అనుకుంటున్నారు. ప్రారంభమైనటువంటి ఈ ప్రాజెక్టు చాలా తొందరగా ముందుకు తీసుకువెళ్తుంది, ముందుగా వెళ్తుంది, చాలా చాకచక్యంగా పనిచేస్తుందని పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఒప్పుకున్నటువంటిది. ఇది solar wind hydrogen three three one అంటే ఒకే చోట మూడు రకాలుగా విద్యుత్ ఉత్పత్తి ప్రపంచంలో మరెక్కడా లేనటువంటి విధంగా ప్రాజెక్టు కర్నూలులో నిర్మాణం జరుగు జరిగింది, అవుతుంది. మరి గ్రీన్కో సంస్థ సరికొత్త రికార్డును సృష్టిస్తుంది. ఐదు వేల రెండు వందల ముప్పై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ముందు చూప లేకపోతే రాష్ట్రాన్ని నాశనం చేయడం అనేటటువంటిది ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు. ఇప్పుడు అదే మీరు చేస్తున్నటువంటిది, అదే మీరు చెప్పుకున్నటువంటిది అంటున్నారు. నమస్తే.